హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. బాగున్నారా? బాగుండాలి. కొంచెం ఇది చలికాలం కదండి, జలుబు చేసేసింది బాగా. మీరు నా వాయిస్ని ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే ఒక కిచెన్ ఐటమ్ అనేది మీకు చూపిస్తానండి. మీషోలో తీసుకున్నాను, చాలా చాలా బాగుంది. నేను పెట్టిన ఎఫర్ట్కి మంచిగా వచ్చినాయి అనమాట. ఇవేంటంటే జల్లిడి మూతలండి, నెట్ మూతలు అనమాట. స్టీల్ వచ్చింది, చాలా బాగుందండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన కన్నా డబల్ త్రిబుల్ వచ్చిందనమాట. దీనికి 10కి 10 ఇస్తాను, అంత బాగుంది. మీషోలో నేను దీని లింక్ మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కోడ్, దాని కాస్ట్ కూడా నేను పెడతాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఓకేనా? ఇది ఎట్లా అంటే ఈ లిడ్ అనేది మనం పాల మీద మూత వేసినప్పుడు చూసారా ఇలా వాటర్ కారుతుంది కదా, అందులోనూ పాలు తోడు పెట్టుకోవాలంటే చల్లారవు. మనం ఏదన్నా ఒక ఐటెం చేసి టైం లేనప్పుడు మూత పెట్టేస్తే అది చల్లారిపోదు కదా. అలా కాకుండా మనకు అత్యవసర పరిస్థితుల్లో ఈ లిడ్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. నేను ఇప్పుడు ఈ పాల మీద మూత పెట్టాను, దానిపైన కూడా ఒక హ్యాండిల్ లాంటిది ఇచ్చాడు పెట్టుకోవడానికి. చాలా చాలా బాగుంది. దీన్ని ఇట్లా మూత పెట్టేస్తే పాలు అనేవి తొందరగా చల్లారిపోతాయి, మనం తోడు పెట్టుకోవడానికి టైం కూడా సరిపోతుంది అనమాట.